గంగ తన ఆఫీస్లో ఉండగా ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య అయితే గంగకి ఒక లెటర్ తీసుకువచ్చి ఇస్తాడు. అదేంటని చెప్పి గంగ చూసేసరికి విడాకుల పత్రాలు. ఇక ఆ విడాకుల పత్రాల మీద గంగాధర్ సంతకం చేసి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు నువ్వు ఈ పేపర్ల మీద సంతకాలు పెట్టను పొండి అని నన్ను చీకొడతావా? చీ కొడితే కొట్టు, నేను మాత్రం ఈ మండలం మొత్తం నువ్వు గంగాధర్ భార్యవని తెలిసేలా చేస్తాను. ఈ మండలం మొత్తం నిన్ను అందరూ చీ కొట్టేలా చేస్తాను. నా భార్యను చంపాలని చూసింది, అందుకే తనని ఇంట్లో నుండి బయటకు గెంటేశామని కూడా చెప్తాను. ఈ మండలం మొత్తం చీ కొట్టేలా చేస్తేనే చేస్తాను. లేదా నువ్వు గుట్టు చప్పుడు కాకుండా ఈ పేపర్ల మీద సంతకాలు పెడతావా చెప్పు అని చెప్పి చెంగయ్య అయితే గంగతో అంటాడు. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చెంగయ్య పెట్టిన కండిషన్కి గంగ అయితే చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు మామయ్య గారు ఏంటి ఇలాంటి వాళ్ళు అని చెప్పి అయితే గంగ చాలా కోపంగా చెంగయ్య వైపు చూస్తుంది. నువ్వు చెప్పు గంగ, ఇక ఎక్కువ టైం లేదు, నువ్వు సంతకం పెడతావా లేదంటే ఈ మండలం మొత్తం నువ్వు గంగాధర్ భార్యవని, నువ్వు నా భార్యను చంపాలని చూసిన హంతకురాలువని నేను అందరికీ నిన్ను పరిచయం చేస్తాను చెప్పు అని చెప్పి గంగాధర్ అడుగుతూ అక్కడ ఉన్న చెంగయ్య అడుగుతూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే ఏం మాట్లాడాలో తెలియక తనైతే చెంగయ్య ముందు తలదించుకుని ఉంటుంది. అది చూసి చెంగయ్య అయితే ఇక నువ్వు ఆలస్యం చేసావనుకో ఇప్పుడే వెళ్ళి నేను రచ్చబండ దగ్గర రచ్చ పెడతాను, అందరికీ కూడా తెలిసేలా చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అది విని గంగ అయితే ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటుంది. ఇక గంగ చెంగయ్య పెట్టిన కండిషన్కి ఒప్పుకుంటుందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.